Hello friends, welcome to sale my property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మహబూబ్ నగర్ పట్టణంలోని మర్లులో వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్, నూట అరవై గజాల east face twenty feet road గల టూ బిహెచ్కే హౌస్ అనేది సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్, అరవై ఐదు లక్షలుగా కోట్ చేస్తున్నారు. ఈ యొక్క ప్రాపర్టీ మర్లు నుండి ఎంవిఎస్ కాలేజ్ వైపు వెళ్ళే రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ని సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.